సరే, మొదటి మాట లూకా సువార్త లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. నేను చదువుతాను, మీరు శ్రద్ధగా వినండి. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి. ఇక్కడ మనం ఏమర్థం చేసుకోవాలంటే, దేవుడు క్షమించమని ఫస్ట్ క్షమి క్షమించడం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ లోకంలో మనుషులము అసలు క్షమించడానికి మనకు మనసు రాదు. దేవుడు కనుక తను క్షమించడం గురించి ఫస్ట్ సిలువలో పలికిన ఏడు మాటల నుంచి ఫస్ట్ మాట క్షమించడం తీసుకున్నాడు. క్షమించడం అని గురించి మనము అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, చాలా విషయాలు మనము కొన్నిసార్లు కొన్ని విషయాలు అసలు మనం క్షమించలేకపోతాం. మనతోటి ఎవరైనా గొడవలు పెట్టుకున్నప్పుడు కానీ, ఎవరు ఎవరన్నా మనతోటి కొట్లాడినప్పుడు కానీ, ఏదైనా కూడా మనము క్షమించలేకపోతాం వాళ్ళని. కానీ ఇక్కడ దేవుడు క్రూరాతి క్రూరంగా వాళ్ళు తనను హింసించినప్పుడు కూడా సిలువలో వారిని గురించి తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వారిని క్షమించమని దేవుడు తండ్రితో అంటున్నాడు. అయితే మనం కూడా క్షమించే మనసు కలిగి ఉండాలని ఇక్కడ మాటకు అర్థం అన్నట్టు. ఏ విషయమైనా కూడా మనము తండ్రిలాగా క్షమించే మనసు కలిగి ఉండాలి. ఈ లోకంలో ఒక మాదిరిని మనకు చూపిస్తూ ఉంటున్నాడు దేవుడు. అయితే క్షమించమని చాలా అక్కడ క్రూరాతి క్రూరంగా అక్కడ హింసిస్తూ ఉంటారు. సిలువ వేసినప్పుడు తన మొహం మీద ఉమ్మి వేస్తూ ఉంటారు, నువ్వు దేవుడవా అని చెప్పేసి చాలా క్రూరాతి క్రూరంగా మాట్లాడుతూ ఉంటారు. అయినా కూడా వారి కోసము దేవుడు తండ్రితో ఎలాగైతే వీరిని క్షమించమని చెప్పి ఎలాగైతే వారి కోసము దేవుడు తండ్రితో విజ్ఞాపన చేశాడో, మనం కూడా మన శత్రువులను క్షమించే రీతిగా మనము ఆ ప్రేమపూర్వకంగా మనం క్షమించే మనసు కలిగి ఉండాలని ఆ దేవుని మాటలు మనకు అర్థమవుతూ ఉంటున్నాయి. అయితే ఈ లోకంలో మనం ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ ఉంటాము, ఎన్నో ఇబ్బందులు ఎన్నో వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా వాళ్ళ వాళ్ళు మనల్ని హింసిస్తూ ఉంటారు, క్రూరాతి క్రూరంగా మాట్లాడుతూ ఉంటారు. కొన్ని మాటల ద్వారా కొద్ది కొన్నిసార్లు ఏడ్చిన సందర్భాలు కూడా ఉంటాయి. అవన్నీ మనం గుర్తు ఉన్నా కూడా అవన్నీ విడిచిపెట్టి వాళ్ళని క్షమించే మనసు కలిగి ఉండాలని మనము ఈ మాట ద్వారా అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అయితే కొన్నిసార్లు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు ఏమంటే, వాళ్ళను నన్ను హింసించినా కూడా వారిని ఎలాగైతే క్షమిస్తున్నానో మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. క్షమించమనే వారి కోసం ప్రార్థన చేయాలి, మేలు వారి కోసం ప్రార్థన చేయాలంట. అయితే మన మనకు అలాంటి స్వభావం లేదు. మనం మనుషులము కనుక వాళ్ళు ఎంత హింసించినా, వాళ్ళు హింసించారు కదా, నన్ను దూషించారు కదా, నా కోసము అట్లా వెరైటీగా మాట్లాడుతూ ఉంటున్నారు కదా అని మనం అనుకోకుండా వారి కోసము దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ లోకంలో అసలు లేనిది ఏంటంటే క్షమించడం. మనుషుల స్వభావం ఏంటంటే క్షమించలేని మనసు కనుక అసలు ఈ లోకంలో చూస్తున్నది ఏంటంటే ఎవరి మనుషులు కాబట్టి వాళ్ళు క్షమించలేని మనసు కలిగి ఉంటారు. కాబట్టి మనము అలా ఉండకుండా క్షమించే మనసు ఉండాలి. మనం ప్రార్థనలో వారి కోసము ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు పేరిట మనవి. అదేవిధంగా కొన్ని విషయాల్లో మన పగడాల, అది ప్రవీణ్ అన్న పగడాల వాళ్ళ అన్న భార్య జెసికక్క, జెసికక్క గురించి ఆలోచన చేస్తానైతే ఇప్పుడు ఈ జనరేషన్లో అసలు అన్నను క్రూరాతి క్రూరంగా చంపారు. అయినా కూడా తనను తన భార్య ఏమందంటే, నా భర్త క్షమించ క్షమించగలిగిన మనసు గలవాడు, నేను కూడా వాళ్ళను క్షమిస్తా ఉన్నాను అని చెప్పేసి ఆ జెసికక్క మాట్లాడింది మీడియా ద్వారా. అట్లాంటి మనసు దేవుని పోలి మనము నడుచుకోవాలి. అలాంటి మనసు మనం కూడా కలిగి ఉండాలి. దేవుడు ఎలాగైతే మనకు ఒక మాదిరిని ఈ లోకానికి చూపించాడో, మనకి ఎలాగైతే చూపించాడో అదే విధముగా మనము కూడా క్ష క్షమించే మనసు కలిగి వాళ్ళను వాళ్ళ కొరకు ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది కనుక మనము క్షమించ మనసు క్షమించే మనసు కలిగి ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉంటున్నాడు. కొన్నిసార్లు నాకు నా వ్యక్తిగత ప్రార్థనలో కొంతమంది నన్ను ఏమంటారు కొన్నిసార్లు నా మనసు బాధ పెట్టిన వాళ్ళ గురించి కూడా, అరే వాళ్ళ గురించి నేను ఎందుకు ప్రార్థన చేయాలి, ఎందుకు నన్ను ఇట్లా తిట్టిర్రు కదా, నన్ను గురించి ఇట్లా చెడుగా మాట్లాడుకున్నారు కదా అని చెప్పేసి కొన్నిసార్లు నా మనసులోనే నాకు అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మళ్ళీ నా మనసుకే మళ్ళీ ఏంటి నువ్వు దేవుని బిడ్డవు కదా, వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయాలి కదా, దేవుడు అంత క్రూరాతి క్రూరంగా హింసించినా కూడా తండ్రి వీరు ఏం చేయించున్నారు, వీళ్ళకు వీళ్ళకు తెలియదు కనుక వాళ్ళు అట్లా చేస్తున్నారు, తెలిసి అట్లా చేస్తలేరు కదా అని చెప్పేసి తండ్రి దగ్గర తను ఎలా మొరపెట్టాడో నువ్వు కూడా అట్లా వాళ్ళని క్షమించ క్షమి క్షమించే మనసు కలిగి ఉండాలి, వాళ్ళ కోసం నువ్వు ప్రార్థన చేయాలని చెప్పేసి నా మనసు నాకే కొన్నిసార్లు మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు మళ్ళా నేను ఇంట్లో పని చేసుకుంటున్నప్పుడు కూడా వాళ్ళ కోసం ప్రార్థన చేస్తూ ఉంటా. ప్రత్యేకంగా కాకపోయినా కూడా దేవా నన్ను వాళ్ళు హింసించినా కూడా వాళ్ళకి మారు మనసు రక్షణ ఇవ్వండి, వాళ్ళకి తెలియదు కనుక ప్రభా మరి వారికి రక్షణ మారు మనసు దయచేయండి అని చెప్పేసి వాళ్ళ కొరకు నేను కొన్నిసార్లు ప్రార్థన చేసిన రోజులు కూడా ఉన్నాయి. అదే అదే విషయంలో మనం కూడా కొన్నిసార్లు తప్పిపోయినా కూడా మళ్ళీ కూడా దేవుని పాదాల చెంతకొచ్చి మళ్ళీ క్షమాపణ అనే హృదయం కలిగి ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉంటున్నాను. దేవుడు ఎలాగైతే వాళ్ళని క్షమించాడో, క్రూరాతి క్రూరంగా వాళ్ళు హింసించారు, ముఖం మీద ఉమ్మి వేశారు, నువ్వు దేవుడవా అని చెప్పేసి ఘోరాతి ఘోరంగా మాట్లాడారు. ఆ కొరడాతో ఆ దెబ్బలు తిన్నప్పుడు ఆ శరీరం మీద ఆ కొరడా దెబ్బలు పడ్డప్పుడు ఎంతో ఘోరంగా అసలు ఆ భరించలేని బాధ ఉంటుంది. ఆ బాధను కూడా భరించుకుంటా కూడా వాళ్ళకు ఏం తెలియక నన్ను హింసిస్తున్నారు ప్రభువా దేవా అని చెప్పేసి వాళ్ళ గురించి ఎలాగైతే మొరపెట్టాడో అదే విధముగా అసలు దేవుడు పొందిన ఆ శిక్షను, ఆ త్యాగాన్ని మనం ఈ సంత ఈ సమయత్తు కూడా మనం భరించలేము అసలు. అట్లాంటి శిక్షను, అలాంటి బాధను, అలాంటి ఆవేదనను మరి దేవుడు ఆ రీతిగా తను అనుభవించాడు. మనకు రక్షణ మారు మనసును కలుగ చేశాడు. అలాంటి మనసు మనం కూడా అలాంటి మనసు మనం కూడా కలిగి ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉంటున్నాను. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ సమయాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి మీకు అందరికీ ధన్యవాదాలు.